ఇప్పుడు కుమార శతకములోని కొన్ని పద్యములు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. శ్రీభామిని మనోహరు సౌభాగ్యధయా స్వభావు సారసనాభున్ లోభావించెద నీకున్ వైభవం లొసగుచుండ వసుధ కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, సిరి సంపదలకు నిలయమైన లక్ష్మీదేవి మనసును ఆకర్షించిన వాడును, ఐశ్వర్య భోగభాగ్యములను దయతో ఇచ్చు స్వభావము కలవాడును, నాభియందు పద్యము కలవాడును అయిన విష్ణుమూర్తి సంపదలనిచ్చే శ్రీహరిని ప్రార్థించుచున్నాను అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యం. పెద్దలు వద్దని చెప్పిన పద్దుల భోవంగరాదు పరకాంతలని పొద్దే నెద బరికించుటకు ఉపదేశింపగూడ దుర్వికుమారా. దీని యొక్క భావము, ఓ చిన్నవాడా, ఓ కుమారా, పెద్దలు వద్దని చెప్పిన పనులను పంతములకు పోయి చేయరాదు. ఇతర స్త్రీలను ఎన్నడూను మనసులో తలంచుట మంచిది కాదు. ఈ విషయములను మనసులో నుంచుకొని భూమిపై మెలగుము అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యం. అతి బాల్యములోనైనన్ ప్రతికూలపు మార్గముల ప్రవరిత్తంబ సద్గతి మీరమెలగ నేర్పిన నతనికి లోకమున సౌఖ్యమగును కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, మిక్కిలి చిన్నతనములో కూడా చెడు మార్గముల యందు నడవరాదు. మంచి మార్గంలో నడిచిన వానికి లోకమందు సుఖమే ప్రాప్తించును అని అర్థము. తనపై దయనుల్కొనగను గొనగనేతించినను శీల గురుమతులను వందనముగ భజింపందగు మనమలరగ నిధియ విబుధ మతము కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, దయతో తనకు మంచి చేయబూనిన వారిని గౌరవించి నమస్కరింపుము. వారి మనస్సు సంతోషపడినట్లు చేయుటయే నీవు వారి పట్ల చూపించదగు మర్యాద. పెద్దలను అనుసరించే మంచి పద్ధతి ఇదియే అని ఈ పద్యం యొక్క భావము. ఉన్నను లేకున్నను పైకెన్నడు మర్మంబు తెలుపనేగకుమీ, నీ కన్న తల్లిదండ్రుల యశం భిన్నబడెడు మాత్కిడు దిరుగు మెలమి కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, నీకు ఉన్నా లేకపోయినా నీ కుటుంబ రహస్యాలను ఇతరులకు తెలియనీయకుము. నిన్ను కన్నవారికి పేరు ప్రఖ్యాతులు వచ్చినట్లు నలుగురు గొప్పగా పొగిడే విధంగా సంతోషముతో మసలుకొనుము అని ఈ పద్యం యొక్క భావము. పెద్దలు విచ్చేసిన చో బద్ధకమునైన దుష్ట పద్ధతినైనన్ హద్దెరిగి లేవకున్నను మొద్దువల జూతురతని ముద్దు కుమారా.
దీని యొక్క తాత్పర్యము, ఓ కుమారా, మన ఇంటికి పెద్దలు వచ్చినచో మర్యాదగా లేచి నిలబడవలెను. బద్ధకం వలన గాని పొగరుతనముతో గాని పెద్ద చిన్న భేదములు గ్రహింపక మొండిగా లేవకున్నచో నిన్నందరూ మూర్ఖునిగా పరిగణిస్తారు అని ఈ పద్యం యొక్క భావము. ఇప్పుడు ఇంకొక పద్యం. పనులెన్ని కలిగియున్నను దినదినమున విద్య పెంపు దీయుక్తుడవై వినగోరుము సత్కథలను కని విబుధులు సంతసించు గతిని కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, నీకెంత తీరిక లేకున్నను ఎన్ని పనులున్నను మంచి బుద్ధిగలవాడివై ప్రతిరోజు జ్ఞానమునిచ్చే మంచి కథలను వినవలెను. నీవట్లు చేసినచో నీ ప్రజ్ఞ పెరిగి నిన్ను బుద్ధిమంతులందరూ సంతోషంతో మెచ్చుకుంటారు అని భావము. కల్లలగు మాటలాడకు మెల్ల జనంబులకు వేగ హృదయము కడు రంజిల్లగ బల్కుము నీకది తెల్లమురహి కీర్తిగాంచు తెరగు కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, అసత్యములాడరాదు. మనుషులందరూ మెచ్చుకునేటట్లు వారి మనస్సులు సంతోషపడినట్లు మాట్లాడుము. మహిలో నీకది ఆనందమును కీర్తిని ప్రసాదించును అని భావము. ఏనాడైనను వినయము మానకు మీ మత్సరమున మనుదేశులతో భూనకుమ సమ్మతయి బాహు మానసమును పొందుమిది యమతము కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ఎన్నడు నువ్వు వినయ స్వభావమును వీడరాదు. ఈర్ష అసూయలతో తమ కంటే పెద్దవారితో కలహించుట పనికిరాదు. పేదవారి కోపము పెదవికి చేటు అనే నానుడిని మనస్సునందుంచుకొని మెలగుము. అటు చేసినచో నీకు సంఘంలో గౌరవ మర్యాదలు సన్మానాలు జరుగుతాయి అని భావము. తనకు విద్యాభ్యాసమును చేసిన వాని కన్న బొలువుగ బదిరెట్లందూగు తండ్రి వానికి జననియు బదిరెట్లు దూగు జగతి కుమారా. దీని యొక్క భావము, ఓ కుమారా, ఈ లోకమందు విద్యాభ్యాసము నేర్పి తీర్చిదిద్దిన బరువు కంటే కన్నతండ్రి 10 రెట్లు ఎక్కువ, కన్నతండ్రి కంటే కన్నతల్లి 10 రెట్లు ఎక్కువ. ఈ సత్యమును తెలుసుకుంటా మసలు కొనుము అని ఈ పద్యం యొక్క భావము. ఓం. రేపటి వీడియోలో మరికొన్ని పద్యములతో మళ్ళీ కలుద్దాం.